హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈరోజు సావిత్రి హ్యాండ్లూమ్స్లో ఉన్నాను. మీ అందరికీ తెలిసిందే, అన్ని రకాల handloom చీరలు, ప్యూర్ పట్టు చీరలు, వెడ్డింగ్ కలెక్షన్ అన్నీ కూడా ఉంటాయి. సో handloom చీరల కోసం ఎక్కడెక్కడో వెతకాల్సిన అవసరం లేదు. మనకి దగ్గరలో మన హైదరాబాద్లో వీవర్స్ నుండి, డైరెక్ట్ వీవర్స్ నుండి మీకు నచ్చిన చీరలు తీసుకోవచ్చు అని చెప్తూనే ఉంటారు. ఈసారి ఏంటంటే రెగ్యులర్గా ఏదో ఒక ఆఫర్ అయితే మనకి ఇస్తూనే ఉన్నారు. ఈసారి అన్ని రకాల పట్టు చీరలపై కూడా మంచి డిస్కౌంట్స్ అయితే ఇవ్వబోతున్నారండి. అన్బిలీవబుల్ ప్రైస్ అనే చెప్పాలి, అలాంటి డిస్కౌంట్స్ అయితే ఉండబోతున్నాయి. ఇంకా క్లియర్గా కూడా డీటెయిల్స్ అడిగి తెలుసుకుందాం. నమస్తే sir.
నమస్తే madam.
So last week video చేసినప్పుడు మనకి 5000 అబోవ్ బిల్ చేస్తే 10% డిస్కౌంట్ అని చెప్పారు.
అవును, డిస్కౌంట్ ఉంది, అది కంటిన్యూ చేస్తున్నాము.
ఓకే,
అయితే ఈ వీడియోలో మీ ద్వారా కొత్త పట్టు సారీస్ అంటే దీంట్లో ఏదో మిస్టేక్స్ అని, పార్షియల్ మిస్టేక్స్ అని ఏం లేదు, ఫ్రెష్ స్టాక్.
ఏం Fresh stock.
కాకపోతే మేము కొద్దిగా డిజైన్స్ 1 ఇయర్ అంటే 6 మంత్స్కి ఒకసారి డిజైన్ చేంజ్ చేస్తుంటాం. చేంజ్ చేసినప్పుడు మిగిలిన చీరలు ఉంటాయి కదా, అంటే లిమిటెడ్ వన్ సింగిల్ పీసెస్ అలా ఉన్నాయి.
అదే అదే.
అవి అప్ టు 30,000 కాస్ట్ వరకు కూడా మీకు 15,000 తర్వాత 16,000 అలా పెట్టాము.
ఓకే ఓకే. అయితే
12,000, 15,000, 7,000 అలా ఉన్నాయి. ఇవి డిస్కౌంట్ పెట్టామన్నమాట, సింగిల్ పీసెస్.
ఓకే, ఏవైనా లిమిటెడ్గా సింగిల్ సింగిల్ ఉంటాయి,
అయితే ఇవి లిమిటెడ్గా ఉన్నాయి, సింగిల్ పీసెసే ఉన్నాయి. ఎవరు అంటే ఆన్లైన్లో అయినా ఆఫ్లైన్లో అయినా మీరు తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
కాకపోతే లిమిటెడ్ స్టాక్ ఉంది కాబట్టి ఎవరు త్వరగా తీసుకోగలిగితే వాళ్ళకి చేయగలరు.
వాళ్ళకి <laughs> వెళ్తుంది అనమాట. ఎందుకంటే
ఇది మళ్ళా తయారు చేయాలన్నా ఆ రేట్లో చేయలేము, ఎందుకంటే ఇది silk mark, pure silk mark.
ఉండవు. అవును.
మేము
అంటే ఇప్పుడు మీరు ఇప్పుడు ఉన్న డిజైన్స్ ఏవైతే ఉన్నాయో అవి మగ్గం ఆపేస్తున్నారు కాబట్టి, ఆ కొత్త డిజైన్స్ కోసం వెళ్తున్నారు కాబట్టి ఇవి మనకి డిస్కౌంట్లో ఇస్తున్నారు.
కొత్త డిజైన్స్ పెడుతున్నాం. అవును,
ఎందుకంటే ఇంతకుముందు ఎప్పుడు కూడా ఇట్లాంటి డిస్కౌంట్ అయితే ఇవ్వలేదండి. రెగ్యులర్గా వీడియోస్ చూస్తూనే ఉంటారు కదా. సో ఈ 10% డిస్కౌంట్, 5% డిస్కౌంట్ అయితే ఉండింది, కానీ ఇంత మంచి డిస్కౌంట్ అయితే ఎప్పుడు ఇవ్వలేదు. ఇది అందరూ యూజ్ చేసేసుకోండి. మనకి ఇప్పుడు June 5th వరకే ఉంటుంది ఈ ఆఫర్ అనేది.
June 5th వరకు ఈ స్టాకుకి డిస్కౌంట్ ఉంటుంది.
కాకపోతే
ఎందుకంటే నాకు తెలిసి ఈ 2-3 రోజుల్లోనే అయిపోవచ్చు.
అయిపోవచ్చు, సోల్డ్ అవుట్ అవ్వచ్చు,
ఎందుకంటే చాలామంది రీసేలర్స్ కూడా వచ్చి తీసుకుంటున్నారు, బల్క్ తీసుకుంటారు కదా.
వాళ్ళు బల్క్లో తీసేసుకుంటారు.
అందుకని కొద్దిగా వాల్యుబుల్ కస్టమర్ ఫాస్ట్గా తీసుకోమని చిన్న రిక్వెస్ట్, అంతేగాని అది
ఫాస్ట్గా కాంటాక్ట్ అవ్వాలి.
మనస్ఫూర్తిగా ఇష్టమైతేనే తీసుకోవాలి. ఆఫ్లైన్లో చూసి తీసుకోవచ్చు. ఆన్లైన్లో అయితే మీకు video call facility కూడా ఉంది.
video call support ఇస్తారు.
మీకు క్వాలిటీ విషయంలో మేము మాత్రం రాజీ పడము. మీకు తెలుసు, కస్టమర్స్ అందరికీ తెలుసు కాబట్టి నేను ప్రత్యేకంగా దాని గురించి చెప్పాల్సిన పని లేదు.
చాలా బాగా తెలుసు.
అది
క్వాలిటీలో రాజీ పడే ప్రసక్తే లేదు అసలు.
ప్రసక్తి లేదు.
సో మంచి చీరలపై మంచి డిస్కౌంట్ అయితే ఇవ్వబోతుంది. అంతేకాకుండా మనకి 5000 బిల్ చేస్తే కనుక 10% డిస్కౌంట్ అనేది మళ్ళీ అడిషనల్గా యాడ్ అయిపోతుంది అనమాట. అది కూడా ఉంది, ఉంటుంది.
ఈ డిస్కౌంట్ కాకుండా మళ్ళీ 10% డిస్కౌంట్ ఉంటుంది.
Free Shipping అయితే ఎలాగో ఉంటుంది, దాంట్లో ఎలాంటి మార్పు అయితే లేదు.
India wide free shipping ఉంటుంది.
ఓకే, సో ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం పదండి. ఎలాంటి చీరతో స్టార్ట్ చేస్తున్నారు సార్?
ఇది ప్యూర్ పట్టు. అంటే మామూలుగా కంచి కుప్పడం అనేది ఒక ఐటమ్ ఉంది కదా, అది ఏంటంటే కాటన్ బై పట్టు వస్తుంది. ఇది ప్యూర్ పట్టు బై పట్టు.
ఓకే, పట్టు బై పట్టు ప్యూర్లో.
పట్టు బై పట్టు. దీని కాస్ట్ వచ్చేసరికి 13,500. దీంట్లో 50% డిస్కౌంట్ ఇస్తుంది.
13,500, దానిపైన 50% డిస్కౌంట్.
అంటే డిస్కౌంట్ అది కాకుండా మళ్ళీ దాని మీద ఇంకో 10%
ఎందుకంటే 5000 బిల్ చేస్తే ఎట్లాగో స్టోర్ డిస్కౌంట్ ఉంటుంది కదా, అది మనకి అడిషనల్గా 10% యాడ్ అవుతుంది.
ఉంటుంది. ఈ ప్యూర్ సిల్క్ మార్క్ మీకు దీంట్లో పట్టు బై పట్టే వస్తుంది.
చాలా ఓకే. డిజైన్స్ అట్లా ఏమైనా ఉన్నాయా సార్ ఇందులో?
దీంట్లో కలర్స్ ఉన్నాయి. దీంట్లో కొద్దిగా ఉన్నాయి.
సో లిమిటెడ్ స్టాక్ అండి, ఎందుకంటే ఆఫర్ బాగున్నప్పుడు అందరికీ తెలుసు కదా.
6750 అవుతుంది 50% అంటే. మళ్ళీ దాంట్లో 10% డిస్కౌంట్.
ఓకే, ఇంకా మీరు ఆన్లైన్లో తీసుకోవాలి అనుకున్నా కూడా Free Shipping కూడా ఉంటుంది. అలా ఇంకా మళ్ళీ ఇది అంటే రిపీట్ చేయటం అట్లా ఉండదండి.
ఇది మళ్ళీ తయారు చేయాలన్నా
ఈ ప్రైస్కి రాదు కదా సార్ అది.
మాకే 11,000 దాకా పడుతుంది పర్చేజ్. అంటే పట్టు
సో ఇప్పుడైతే ప్రాఫిట్స్ ఆశించడం అయితే లేదు, జెన్యున్గా ఇంకా కొత్త డిజైన్స్ తీసుకురావడానికి వీటికి ఆఫర్లో ఇవ్వడం అంతే. నెక్స్ట్ చూద్దాం. ఇది కూడా పట్టులోనే కదా, ప్యూర్ పట్టు గ్యాప్ బార్డర్లో ఇచ్చారు.
ప్యూర్ పట్టు మేము.
మిడిల్ అంతా చిన్న చిన్న బూటా వచ్చింది, ఇట్లా ఉందండి. ఎల్లో పింక్ కలర్ కాంబినేషన్, పళ్ళు కూడా ఇట్లా గ్రాండ్గా ఉంది. బ్లౌజ్ ఇలా ఉంది.
బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది.
సో అన్ని కొత్త డిజైన్స్ ఉన్నాయండి. ఇవి
అన్ని కొత్త డిజైన్స్. ఇవి ఏంటంటే మగ్గాలు ఆపి డిజైన్స్ వేరే పెట్టాం.
మారుస్తారు కదా డిజైన్స్, కొత్త కొత్త డిజైన్స్ తీసుకొస్తారు కదా, ఈ డిజైన్లకి మగ్గం ఆపేశారనమాట. అదొక్క రీజన్తోనే
అందువల్ల అంతమించి దీంట్లో చిన్న పోగు పోవటం కూడా కంప్లైంట్ లేదండి.
అస్సలు లేదు, ఫ్రెష్గా ఉన్న చీరలు.
ప్యూర్ సిల్క్ మార్క్ fresh stock. ఇవి వచ్చేసరికి విడిగా 14,000 15,000 ఉంటాయి. ఇప్పుడు 7,500,
అంటే 50% డిస్కౌంట్లో వచ్చినాయి, 7500.
50% డిస్కౌంట్ ఆల్మోస్ట్.
ఇంకా ఇది దీంట్లోదేనా సార్ ఇప్పుడు?
దీంట్లో
ఓకే, మంచి పింక్, పింక్కి ఆఫ్ వైట్ ఇచ్చారు ఇట్లా.
పళ్ళు ఏదైతే బ్లౌజ్ ఏదైతే బార్డర్ ఏదైతే వస్తుందో అదే పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది.
కాంట్రాస్ట్లోనే ఉంటాయి. చూడండి, ఇది చెక్స్ ప్యాటర్న్లో ఇచ్చారు. అంటే కొంచెం డిజైన్స్ ఉన్నాయండి, డిజైన్స్ ఉన్నాయి, బట్ కొంచెం లిమిటెడ్ స్టాక్ అన్నమాట. అది రీస్టాక్ చేయటాలైతే ఉండవు.
లిమిటెడ్గా ఉన్నాయి. జనరల్గా మేము వీడియో తీయాలంటే ప్రతి కలరు కనీసం మినిమం 5 to 10 pieces పెట్టుకొని తీస్తాం.
అవును, ఎప్పుడు క్వాంటిటీ.
అయినా ఇవి మాత్రం సింగిల్ పీసెస్ ఉంటాయి,
అవును. సో ఇంకా ఇది కాకుండా మనకి స్టోర్లో కొత్త కొత్త డిజైన్స్ అవన్నీ కూడా ఉన్నాయండి. కాకపోతే ఇవేంటంటే మగ్గం ఆపేస్తున్నారన్న ఒక్క కారణం వల్లే ఈ డిస్కౌంట్లో వస్తున్నాయన్నమాట. మీరు కావాలంటే ఇవి తీసుకోవచ్చు, లేదా స్టోర్కి వచ్చాము ఇంకా వేరే వేరే డిజైన్స్ కొత్త డిజైన్స్ ఉన్నాయంటే అవి కూడా తీసుకోవచ్చు. కానీ ఆ ప్రైజెస్ అనేవి వేరుంటాయి. ఇది బార్డర్లెస్ శారీస్లో
బార్డర్ లెస్ కానీ చాలా బాగుంటుంది.
చాలా మంది ఇష్టపడతారు కదా.
అవును,
ఇలా చూడండి. ఇప్పుడు ఇదైతే ఎంత కాస్ట్లో వస్తుంది సార్? ఇది 7,500 డిస్కౌంట్ తర్వాత 7,500 రూపీస్లో వస్తుంది.
ఇదే సేమ్, ఇవన్నీ 7,500.
మీరు అంటే పట్టుచీరలు కదా, ఎట్లాగైనా కంచి వచ్చి చూసి తీసుకోవాలని అనుకుంటారు.
కంచిపట్లు కదమ్మా ఇవన్నీ, కంచిపట్టు కదా, అందువల్ల కాస్ట్.
డెఫినెట్గా రండి, స్టోర్కి వస్తే గనక అన్నీ మంచిగా చూసుకోవడానికి అయితే ఉంటుంది. లైట్ వెయిట్లో బాగున్నాయి చూడండి. ఇట్లా
ఇవన్నీ డబుల్ వార్పు పట్టు కంప్లీట్గా.
డబల్ వర్క్లో మంచి డిజైన్స్. అంటే ఏవో కొంచెం పాతగా బోర్ కొట్టిన డిజైన్స్ అట్లా కావండి, మీకు తెలిసిందే.
ఇవన్నీ కూడా మొన్న పండగ ముందు చేసిన డిజైన్సే.
వీడియో కూడా చేశాం కదా అట్లా.
పండగ ముందు చేసిన కొత్త, అదే సంక్రాంతి పండగ మెయిన్ ఫెస్టివల్ అది కదా, దానికి ముందు వచ్చిన డిజైన్సే. కాకపోతే ఇప్పుడు మళ్ళా ఈ సీజన్కి కొత్త డిజైన్స్ మార్చాలని.
తీసుకురావాలి కాబట్టి ఈ డిజైన్స్ అనేది మగ్గం ఆపేస్తున్నారు. అందువల్ల ఇంత మంచి డిస్కౌంట్. సో అందువల్లే లిమిటెడ్ స్టాక్ ఉందని చెప్పడం ఈ ఆఫర్ ఉన్న వాటిల్లో.
అవును,
స్టోర్కి వస్తే గనక మిగతా డిజైన్స్ కానీ అన్నీ చూసేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ సేమ్ ప్రైస్లోనే ఇస్తున్నారు సార్.
అంటే ఒక 200-300, 500 తేడా అంతే. 7,500 నుండి 8,000 వరకు ఉంటాయి వీటిలో.
ఒక 500 డిఫరెన్స్.
అంటే ఇప్పుడు డిస్కౌంట్ రేట్స్ అవి.
అదే
దాంట్లో మామూలు యాక్చువల్ ప్రైస్ అయితే దాదాపు 15,000, 16,000 అలా ఉంటాయి.
అలా ఉంటుంది. ఇప్పుడు డిస్కౌంట్ తర్వాత 7,500 నుంచి 8 వరకు ఉన్నాయి ఇవి. సెల్ఫ్లో వచ్చింది చూసారా, మంచి గ్రీన్ కలర్. ఇంకెట్లాగూ మనకి శ్రావణ మాసం స్టార్ట్ అయిందంటే, అంటే ఇప్పుడు ఇంకా ఫెస్టివల్స్తో స్టార్ట్ అయిపోతుంది సీజన్ అంతా కూడా. మంచి పట్టు చీరలండి, తెలిసిందే కదా. వీవర్స్ దగ్గర నుంచి తీసుకుంటే క్వాలిటీ పరంగా అస్సలు మనం ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరమే ఉండదు. ఇంకా చాలా మందికి తెలుసు Saavithri Handlooms గురించి. మంచి కస్టమర్స్ ఉన్నారు, మనకి మంచి ఫాలోవర్స్ ఉన్నారు. ఇలాంటి ఆఫర్ మీరు చక్కగా వినియోగించుకోండి. అంతా కూడా యాంటిక్ జరీ వీవింగ్తో.
ఎప్పుడు మనకి అంటే ఇంత పెద్ద ఎత్తున డిస్కౌంట్స్ ఇవ్వలేదు, ఎందుకంటే ఇక్కడ ఇవ్వడమే హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయి ఎప్పుడు కూడా. సో ఇప్పుడు డిజైన్స్ మగ్గం ఆపేస్తున్నారు, కొత్త డిజైన్స్ తీసుకొస్తున్నారు కాబట్టి మంచి డిస్కౌంట్ అయితే ఉండబోతోంది.
మా రిక్వెస్ట్ ఇంకోటి ఏంటంటే, మీరు ఆన్లైన్లో అంటే వీడియో కాల్లో చూసి సెలెక్ట్ చేసుకున్నా వచ్చి వీలుంటే వచ్చి స్వయంగా చూసి తీసుకోవడం చాలా బాగుంటుందని మా ఉద్దేశం. ఎందుకంటే ఒక చీర కోసం వచ్చిన వాళ్ళు చాలా చూస్తారని మా నమ్మకం.
ఓకే, ఇంకా చూస్తారు కదా, చాలా రకాలు చూస్తారు. అంటే ఆన్లైన్లో 1-2 చూసుకోగలుగుతాము, షాప్కి వస్తే చాలా చూసుకుంటాం కదండి. చాలా బాగున్నాయి చూడండి కలర్ కాంబినేషన్స్.
ఇవన్నీ కూడా ఫ్రెష్ స్టాకే, మళ్ళీ మళ్ళీ కూడా చెప్తున్నాను, మా దగ్గర డ్యామేజ్ ఐటమ్ ఉండదు.
అస్సలు లేదండి, అలాంటి ఇష్యూయే లేదు. 7,500 నుంచి 8,000 వరకు ఉన్నటువంటి శారీస్.
అవును,
అలాగే ఇంకా మనకి స్టోర్కి వస్తే మినిమం 5,000 బిల్ చేస్తే కనుక 10% డిస్కౌంట్ ఎలాగూ ఉంటుంది.
ఇది 8,500 అంటే ఆఫ్టర్ డిస్కౌంట్ 500.
ఇది 8,500 రూపీస్ ఈ చీర. చక్కగా శ్రావణ మాసం కోసమైనా వచ్చే పెళ్ళిళ్ళ కోసమైనా ఇప్పుడు ఈ చీరలు తీసుకున్నారనుకోండి, సగానికి సగం తక్కువ ధర. ఇలా
ఇవన్నీ ప్యూర్ సిల్క్ మార్క్ అండి. మళ్ళీ కూడా చెప్తున్నా నేను, ఇవన్నీ కూడా ప్యూర్.
ప్యూర్ సిల్క్,
ఈ డిజైన్స్ కూడా మగ్గం మార్చామన్నమాట, కొన్ని లిమిటెడ్గా కలర్స్ ఉన్నాయి అందుకని.
లైట్ వెయిట్ కంచి పట్టు చీరలు.
కంచిపట్టు ప్యూర్. ఈ యాక్చువల్గా 12,500 నుండి 13,500 దాకా ఉంటాయి. వీటిలో ఇప్పుడు ఇవి 6999 అంటే 7,000 ఇప్పుడు డిస్కౌంట్ రేట్ ఇది.
ఓకే ఓకే, ఇక్కడ డిస్కౌంట్ తర్వాత ఎంత ప్రైస్ అనేది మెన్షన్ చేస్తున్నారంటే అది చూడండి ఒక్కసారి.
ఇది 7,000 ఇప్పుడు నెట్ పడుతుంది. మళ్ళీ ఎటు తిరిగి మాకు ఆఫరు, స్టోర్ ఆఫర్ ఉంది కదా, బిల్లింగ్ మీద 10% ఉంటుంది.
అవును అవును, 5,000 అబోవ్ చేస్తే ఆ బిల్లింగ్ పైన 10% డిస్కౌంట్ ఉంటుంది. మీరు వీడియో కాల్ ద్వారా కూడా చూసుకొని ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. అంటే ఎక్కడో దూరంగా ఉన్నాము, ఇంత మంచి చీరలు మిస్ అయిపోతామే అనుకుంటే కొంచెం ఫాస్ట్గా కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే ఈ సేల్, ఈ ఆఫర్ అనేది ఈ June 5th వరకు ఉంటుంది. ఫాస్ట్గా ఆఫర్స్ ఇచ్చినప్పుడు తెలుసు కదా మీకు కూడా, కొంచెం ఫాస్ట్గానే సేల్ అయిపోతుంటాయి. అందువల్ల మీరు కొంచెం తొందరగానే స్టోర్కి అయినా రండి, లేదంటే ఆన్లైన్లో అయినా కూడా మీరు కాంటాక్ట్ అవ్వండి. ఇలా ఉన్నాయి డిజైన్స్. ఇవన్నీ కూడా మనకి 7,000లో వచ్చే చీరలు.
తర్వాత వచ్చే 7,000.
7 కదా సార్?
తర్వాత మా స్టోర్కి వచ్చినప్పుడు కొద్దిగా రష్గా ఉన్నప్పుడు పిల్లలు ఎవరన్నా కొద్దిగా చూపించటంలో ఏదైనా చిన్న పొరపాటు జరిగినా దాన్ని మీరు ఎక్కువగా తీసుకోవద్దని, అదే మీకు దాన్ని రెక్టిఫై చేసుకుంటాము తప్పనిసరిగా మేము.
అంటే ఈసారే సార్ మనకు అలా వచ్చింది. ఇంతవరకు ఒక్క చిన్న కొంచెం జనాలు ఎక్కువ ఉన్నప్పుడు కొంచెం వెయిట్ చేయమనడము, కొంచెం ఆగండి అనడము అంటారు కదా. సో అట్లాంటివి ఉంటాయి తప్పితే అసలు చాలా బాగా రిసీవ్ చేసుకుంటారండి.
మంచి కలర్స్ కూడా ఉన్నాయి చూసారా. ఇట్లా లైట్ వెయిట్లో చిన్న బార్డర్తో అడుగుతూ ఉంటారు కదా, ఇప్పుడు చాలా చీరలు వచ్చాయి అలాంటి చిన్న బార్డర్తో. ఇట్లా మంచి yellow colour, yellow and green colour కాంబినేషన్లో చిన్నగా
ఇవన్నీ కేవలం ఏంటంటే డిజైన్ ఆపేసాము కాబట్టి వేరే ఇంకా కొత్త డిజైన్స్ ఎక్కించడం వల్ల ఇవి హోల్సేల్గా అమ్మాలన్నా కలర్ చార్ట్ ఉండదు. అందుకని ఇంకా మేము ఇలా డిస్కౌంట్గా మా కస్టమర్స్ అందరూ మంచి కస్టమర్స్ తీసుకుంటారు, తల కూడా తీసుకున్నా వాళ్ళు సాటిస్ఫై అవుతారనే ఉద్దేశం.
ఇవ్వడం ఖచ్చితంగా. కలర్ చూసారా ఎంత బాగుందో, మంచి పేస్టల్ షేడ్లో ఉంది. సో ఎంతసేపు అయినా ఈజీగా కట్టుకునే అట్లాగా కలర్స్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా మీకు వెడ్డింగ్ పర్పస్ కావాలి, ఇంకా గ్రాండ్గా ఉండాలి అనుకున్నా కూడా అలాంటి చీరలు కూడా ఉన్నాయి ఈరోజు. ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే కొంచెం డీటెయిల్గా మీకు కలెక్షన్ గురించిన ఐడియా అయితే వస్తుంది. ఇలా ఇంకా మనకి రెగ్యులర్గా మనం చూసే నారాయణపేట కావచ్చు, కంచి, చీరాల, బొబ్బిలి
బొబ్బిలి కాటన్, ఖాదీ కాటన్ ఇవన్నీ రెగ్యులర్ ఐటమ్ ఉంటుంది. అన్నిటి మీద ఇప్పుడు ఆఫర్ నడుస్తుంది. అంటే మినిమం 5,000 పర్చేజ్ చేసిన వాళ్ళకి 10% డిస్కౌంట్.
10% అనేది అయితే రన్ అవుతూనే ఉంది. ఈ జూన్ 5th వరకు ఉంటాయండి ఈ ఆఫర్స్ అన్నీ కూడా.
అవును, ఇది ప్యూర్ వెడ్డింగ్ కలెక్షన్. ఈ డిజైన్స్ కొద్దిగా మార్చడం వల్ల కొత్త డిజైన్స్ పెట్టాము.
ప్యూర్ తీసుకొస్తున్నారు.
దానివల్ల ఇది మామూలుగా 30,000, 28,000 to 30,000 అలా ఉంటుంది. ఇప్పుడు ఇది 15,500
ఓకే, సో విన్నారు కదా, వెడ్డింగ్ పర్పస్ ప్యూర్ కంచి పట్టు చీరలు ఒక్కొక్కటే ఉంటాయి నాకు తెలిసి ఇవి. అప్ టు 30 అదే డిజైనర్ pieces.
అంతే. డిజైనర్ పీసెస్ వన్ సింగిల్ పీసెసే ఉంటాయి.
అంటే కాంబినేషన్ చూడండి, బాటిల్ గ్రీన్కి మంచి మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్ తీసుకున్నారు. ఇప్పుడు ఇది 15,500లో వస్తుంది ఆఫర్లో. ఇది చాలా బాగుంది సార్, ఒకసారి ఇలా చూద్దాం చీరని ఎంత బాగుందో చూసారా. ఇవేంటంటే కొన్ని 28 ఉన్నాయి, కొన్ని 30,000 ప్లస్ ఉన్నాయి. అలాంటివన్నీ కూడా ఇప్పుడు మనకి ఆఫర్లో 15,500 సెల్ఫ్లో ఇచ్చినట్టు
500 సెల్ఫ్లో
మధ్యలో
గోల్డ్ అన్ను సిల్వర్ లైట్.
ఇలా చూడండి మొత్తం చీర. సో ఈ ప్రైస్కి రాదు, తర్వాత లిమిటెడ్ స్టాక్, కావాల్సిన వాళ్ళైతే కొంచెం తొందరగానే తీసేసుకోండి. కలర్ కూడా చాలా బాగుంది, లైట్ గ్రీన్లో అండి, ఎంత బాగుందో,
ఇది ప్లెయిన్, అంటే ఆల్ ఓవర్ కాకుండా ఇట్లా ప్లెయిన్ బుటాలో ఇష్టపడే వాళ్ళకి ఇది బాగుంటుంది.
ఇది బాగుంటుంది. ఇంత మంచి చీరలు ఇప్పుడు 15,500 రూపీస్లో తీసేసుకోవచ్చు.
ప్యూర్ పట్టు సిల్క్ మార్క్, అది కూడా డైరెక్ట్ వీవర్స్ దగ్గర నుంచి మంచి ఆఫర్లు.
జనరల్గా డిస్కౌంట్ ఇచ్చే ఏంటంటే మోడల్ మా ఐటమ్, ఏదైనా డిఫెక్ట్ ఐటమ్ ఇస్తుంటారు.
కొంచెం డిఫెక్ట్స్ ఉండడము ఏదైనా.
అలా డిఫెక్ట్ ఐటమ్ అసలు మేము మొత్తం చెకింగ్ దాదాపు 3 సెక్షన్లుగా జరుగుతుంది మా చీర. ఎక్కడ డిఫెక్ట్ ఉన్నా కానీ అది అక్కడే మగ్గం దగ్గరే ఎవరికన్నా రాదు.
ఇక్కడ వరకు రాదు అసలు. ఇది కూడా చూడండి చాలా గ్రాండ్గా ఉంది. అంటే ఇందులో 30+ ఉన్నాయి, 28,000 అట్లా ఉన్నాయి. కాకపోతే అన్ని సేమ్ మనకి సేమ్ ప్రైస్కి ఇస్తున్నారు 15,500లో.
అవును
ఎంత ఎక్కువ ప్రైస్ ఉన్నా సరే. ఇది చాలా బాగుంది సార్.
అవును, కొన్ని 40లు కూడా ఉన్నాయి దీంట్లో, అన్నీ కలిపేసి
40 ఉన్నా కూడా. ఇలా చూడండి తలంబ్రాలు
అంటే 2 గ్రామ్ గోల్డ్ అలా ఉన్నాయి.
ఎంత బాగుందో చూసారా. 15,500 అంట ఇప్పుడు. సో తలంబ్రాల కోసం ఇట్లా ఎల్లో కలర్ ప్రిఫర్ చేస్తే కనుక తీసేసుకోవచ్చండి. కానీ ఇప్పుడు ఈ డిజైన్స్ అన్నీ మనము రన్నింగ్ డిజైన్సే ఇవన్నీ,
ఈ రేట్లో మళ్ళా నేయించాలన్నా కష్టం రాదు.
అది కాదు. అంటే ఇందులో ప్రాఫిట్స్ అయితే ఆశించట్లేదండి మనకి.
కేవలం మంచి కస్టమర్స్కి మంచి చీరలు ఈ సందర్భంగా ఇద్దామని.
అదే అంటే ఎప్పుడు ఆషాఢంలోనే ఆఫర్స్ చూస్తాము, అది కూడా పట్టు చీరల పైన చాలా తక్కువ సార్.
అవును, ఎక్కువ ఉంటుంది పట్టు చీరల మీద కూడా.
కొంచెం ఫ్యాన్సీ పైన ఎక్కువ ఆఫర్స్ అనేవి ఉంటాయి.
ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్కి ముందుగా తీసుకుని
ఇది చూడండి ఎంత గ్రాండ్గా ఉందో అసలు, కలర్ కానీ డిజైన్ కానీ ప్యూర్ కంచి పట్టు అండి. ఇది కూడా ఇప్పుడు ఆఫర్లో 15,500 మాత్రమే. మంచి డిజైనర్ పీసెస్ వచ్చాయి ఇందులో. అది సో చెప్తున్నారు కదా సార్, ఏంటంటే 40,000 వరకు ఉన్న చీరలు కూడా ఉన్నాయంట, అవి కూడా ప్రెజెంట్ 15,500.
మంచి యాష్ కలర్కి red.
Red colour combination, pure quality అయితే ఖచ్చితంగా ఉంటుంది. నెక్స్ట్ చూద్దాం ఇంకా. ఇది సార్
ఇది చందేరి దాని మీద ప్రింట్. దీని హోల్సేల్ రేట్ వచ్చేసరికి 800.
ఓకే.
ఈరోజు స్పెషల్ డిస్కౌంట్ కింద, అంటే ఈ డిజైన్ ఆపేసాం, ఆపేసినందువల్ల దీని కాస్ట్ వచ్చేసరికి ఇప్పుడు 20% డిస్కౌంట్ ఇస్తున్నాను.
20% డిస్కౌంట్లో ఇంకా తక్కువకి వస్తుందండి. పళ్ళు చూడండి ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారు. ప్రింట్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇంకా ఎప్పుడైనా కట్టేసుకోవచ్చు అండి. అఫీషియల్ యూజ్ అయినా సరే, బయటికి వెళ్ళినప్పుడు కాటన్స్ ఇట్లా ఇష్టపడతాం కదా.
అంటే ఇవన్నీ లిమిటెడ్ స్టాక్, అందువల్ల ఈ ఉన్నంత వరకు ఇవ్వగలుగుతాను.
లిమిటెడ్ స్టాక్ అట, అది ఒక్కటి చూసేసుకోండి. జూన్ 5th వరకు అన్నప్పటికీ తొందరగా సేల్ అయిపోతే. సో నెక్స్ట్ వన్ అండి.
ఇది మంచి వర్క్ చేయించి బాందిని ప్రింట్ చేయించాము.
చూడండి, నీట్గా డీసెంట్గా ఉంది వర్క్ కూడా.
పళ్ళు
ఇట్లా బ్లౌజ్ అయితే ఇలా వస్తుందండి, లైట్ వెయిట్, చాలా బాగుంటుంది.
కాంట్రాస్ట్.
కలర్స్ కూడా ఉన్నాయి కదా సార్ ఇందులో. ఇలా ఉంటుందండి చీర అంతా కూడా. అంటే కొంచెం మంచిగా ఫ్యాన్సీ వేర్లో ఇట్లా handloom రిలేటెడ్ కావాలన్నా కూడా ఇప్పుడు.
ఇది హోల్సేల్ ప్రైస్ 2500.
ఓకే.
దాదాపు ఒక 1500 శారీస్ అమ్ముంటాం.
ఆహాహా.
అయితే కొన్ని ఉన్నాయి కాబట్టి ఇంకా దీన్ని ఈ డిజైన్ ఆపి కొత్త డిజైన్ చేపిస్తున్నాము.
ఓకే ఓకే
అందుకని దీంట్లో ఆఫర్ ఇస్తున్నాము 20% దీనికి డిస్కౌంట్.
ఓకే. 25 ఉంది
మళ్ళా బిల్లింగ్లో 5000 కనుక అయితే ఆ 10% ఉంటుంది.
చేస్తే. అంటే మళ్ళీ 25 కొని మళ్ళీ ఆ 10% రాదండి. 5000 అబౌవ్ బిల్ చేసినప్పుడే ఆ 10% అనేది ఎక్స్ట్రా మనకి యాడ్ అవుతుంది. ఇప్పుడైతే ఇది 2500 రూపీస్, దీనిపైన 20% డిస్కౌంట్ అనేది వస్తుంది. మీరు ఆన్లైన్లో అయినా సరే 5000 అబౌవ్ బిల్ చేస్తే 10% డిస్కౌంట్ అనేది ఇస్తారు. కొన్ని స్పెషల్గా ఉన్నాయి చీరలు, చూద్దాం ఒకసారి.
తర్వాత ఇది వర్క్ మొత్తం.
జార్జెట్ అసలు ఇది క్లాత్.
అవును అవునవును,
ఓకే, ఆల్ ఓవర్ ఇచ్చారు work, chicken curry Work లాగా మొత్తం కంప్లీట్ బ్లాక్ అనమాట.
all over work.
అంటే మిగతా కలర్స్ కూడా ఉన్నాయి. కొంచెం నీట్గా పైపింగ్ కూడా ఇచ్చారు.
దీని కాస్ట్ కూడా 3200, 200 హోల్సేల్ రేటు.
కొంచెం 3200.
మళ్ళీ దాంట్లో 20% డిస్కౌంట్.
ఓకే, 32 పైన 20% డిస్కౌంట్ వస్తుంది. కలర్స్ చూద్దాం, బాగుందండి. కొంచెం డిజైనర్ కాన్సెప్ట్ అనమాట. సెల్ఫ్ థ్రెడ్తోనే మనకి చికెన్ కర్రీ వర్క్ అనేది హైలైట్ చేశారు. చాలా సాఫ్ట్గా ఉంది. మళ్ళీ మెజంతా కలర్ చూడండి. అంటే handloom రిలేటెడ్లోనే నీట్గా ఒక మంచి క్లాసీ లుక్తో ఉండి డిజైనర్ శారీస్ కూడా ఉంటాయి ఇక్కడ. నెక్స్ట్ చూద్దాం ఇంకా.
సెమీ టసర్ మీద సీక్వెన్స్ వీవింగ్ ఇవన్నీ,
ఓకే, సెమీ టస్సర్ అండి. ఇంకా ఫీల్ చూడొచ్చు మీరు, ఎంత సాఫ్ట్గా బాగుంటుంది చాలా. ఇదంతా కూడా వీవింగ్లో సీక్వెన్స్ ఇచ్చారు. సో మనకేంటంటే అసలు ఏం మాత్రం గుచ్చుకున్న ఫీలింగ్ అస్సలు ఉండదండి. ఇలా చాలా సాఫ్ట్ ఉంటుంది, క్లాతే ఉంటుంది. బ్లౌజ్ ప్లెయిన్ ఇస్తారు. కలర్స్ బాగా వచ్చాయి ఇందులో, ఒకసారి కలర్స్ చూద్దాం.
అంటే కొద్దిగా డిజైన్స్ మారుతుంటాయి.
ఆహా,
ఇవన్నీ కూడా హోల్సేల్ ప్రైస్, అంటే పైన కింద ఇలా ఇస్తారు దీనికి.
బార్డర్ లాగా ఇచ్చారు.
పళ్ళు ఫుల్గా వస్తుంది.
ఇక్కడ మిడిల్ పార్ట్ అంతా కూడా ప్లెయిన్ తీసుకున్నారు. చాలా బాగుంది కలర్ కూడా, క్రీమ్ కలర్ ఇచ్చారండి, చాలా బాగుంది.
ఇవి దీంట్లో 1500, 1600 అలా రకరకాల డిజైన్స్ ఉన్నాయి, డిజైన్ బట్టి.
అండ్ ఆహాహా,
వీటికి అన్నిటికీ మొత్తం 1250 యావరేజ్ని పెట్టి దాని మీద 20% డిస్కౌంట్.
ఓకే, అంటే 1250 పైన మళ్ళీ 20% డిస్కౌంట్ ఇస్తున్నారు మీరు.
డిస్కౌంట్
ఓకే, కలర్స్ చూసారా ఎంత బాగున్నాయో. ఈ చీరలకి ఏంటంటే మనకి నచ్చితే ఏదైనా కాంట్రాస్ట్ కూడా చక్కగా మ్యాచ్ చేసేసుకోవచ్చు. డిజైన్స్ ఉన్నాయి మళ్ళీ అందులోనూ ఇట్లా, కాకపోతే ఏదైనా కూడా లిమిటెడ్ స్టాక్.
స్టాక్ ఉన్నంత వరకే. అది కూడా లాస్ట్ జూన్ 5 వరకు ఈ ఆఫర్ వర్తిస్తుంది.
జూన్ 5th వరకు. ఇలా 20% డిస్కౌంట్ ఉంటుందండి 1250 పైన. సో కలర్స్ చూసారు కదా, ఈ విధంగా అయితే వచ్చేస్తాయి. నెక్స్ట్ చూద్దాం. సో మంచి వర్క్ కూడా, సో మంచి వర్క్ శారీస్ అండి.
ఇది ఫ్యాన్సీలో టిష్యూ వర్క్ వస్తుంది.
సిల్వర్ మొత్తం చీరంతా కూడా సిల్వర్ షేడ్ అనమాట. వర్క్ ఆల్ ఓవర్ ఇచ్చారు ఇట్లా, మధ్య మధ్యలో చిన్న చిన్న మిర్రర్స్ వచ్చాయి. ఇక్కడ కూడా ఎంబ్రాయిడరీ వర్క్ చూసారా బార్డర్లో. సిల్వర్ కలర్ స్పెషల్ ఉన్నట్టుందా సార్?
అవునమ్మా, అవునవును, చాలా ఆర్డర్ మీద తయారు చేయించాము.
చాలా వచ్చాయి కదా. ఓకే,
అది బ్లౌజ్.
బ్లౌజ్లో కొంచెం లైట్ యాంటిక్ గోల్డ్ అనేది యాడ్ అయిపోయింది. సో ఇప్పుడు ఇవి
దీని కాస్ట్ వచ్చేసరికి 5030 రూపీస్.
ఆహా,
ఇప్పుడు 20% డిస్కౌంట్ ఉంది.
ఓకే,
అదే ఉన్న స్టాక్ ఉన్నంత వరకు, ఈ స్టాక్ ఉన్నంత వరకు.
ఈ ఆఫర్ ఇలా చూడండి, కాంట్రాస్ట్లో బ్లౌజెస్ కూడా వచ్చాయి కొన్నింటికి. చీరకి
అంటే ఇవి డిజైన్ బట్టి రేట్లు ఉన్నాయి. అది మీకు ఏది నచ్చినా డిజైను మీకు అడిగితే
అంటే క్లియర్గా ప్రైస్ అయితే చెప్తారు.
ప్రైస్.
కొంచెం కొంచెం ప్రైస్ వేరియేషన్ ఉందండి, చేంజ్ ఉందన్నమాట. సో మీకు ఆ నచ్చిన డిజైన్ బట్టి ఆ ప్రైస్ చెప్పేస్తారు.
ఇది 4400 ఉంది.
4400. కలర్ చూడండి ఎంత బాగుంది, కొత్త డిజైన్స్.
ఇవన్నీ న్యూ డిజైన్స్ అండి.
అదే అదే
మళ్ళీ ఇప్పుడు ఇవి ఏదో మిగిలిపోయిన స్టాక్ని డిస్కౌంట్లో పెట్టడం మా ఉద్దేశం అసలు ఉండదు.
అవును, ఓల్డ్ స్టాక్ పైన కాకుండా
ఎందుకంటే మా పాత చీరలు మీకు 1 వీక్ తర్వాత లేకపోతే 15 డేస్ తర్వాత పాత చీరలు ఉండవు. ఎప్పటికప్పుడు స్టాక్ వస్తానే ఉంటే అయిపోతుంటాయి.
అసలు కస్టమర్స్కి ఒక్కొక్కసారి మనకి కొంచెం మళ్ళీ రీస్టాక్ చేస్తాము అని చెప్తాము.
అందించలేకపోతున్నాం, మంచి కస్టమర్స్ అందించలేకపోతున్నాం అని బాధపడుతున్నాం మేము కూడా.
అదే
అయితే ఇప్పుడు ఇంకొక ఉదాహరణ ఏంటంటే, ఇప్పుడు డ్రెస్ మెటీరియల్ ఇది ఎప్పటి నుండో మేము డిస్కౌంట్ ఇస్తున్నాము. డ్రెస్ మెటీరియల్ మా దగ్గర ఎప్పుడూ ఉంటుంది.
ఉంటాయి. అవును
కాకపోతే కొన్ని వీడియోలు చేయలేదు, లాస్ట్ వీడియోలోనే కొద్దిగా టచ్ చేసాము, ఇది చూపించాము.
అవునవును, కొన్ని డిజైన్స్ చూపించారు.
ఇది 1000 రూపీస్. దీని మీద ఓ 10% డిస్కౌంట్ ఇప్పుడు స్పెషల్గా ఈ జూన్ 5 వరకు ఇస్తున్నాం.
ఆహా, డ్రెస్ మెటీరియల్స్ పైన కూడా ఇప్పుడు 10% డిస్కౌంట్ అండి.
స్టోర్కి విజిట్ చేస్తే మీకు అన్ని వెరైటీస్ చూడొచ్చు.
స్టోర్ అదే.
లేదంటే ఆఫ్లైన్లో అయినా ఆన్లైన్లో అయినా మీరు వీడియోలో చూసుకోవచ్చు.
సో ఇప్పుడు డ్రెస్ మెటీరియల్స్ చూపిస్తారట.
డ్రెస్ మెటీరియల్స్ లాస్ట్ వీడియోలో కూడా చూపించాము.
అవును సార్.
అంటే చాలా వెరైటీస్ వస్తాయి. ఇవి మొత్తం కూడా అన్నీ ఫ్రెష్ స్టాకే. అంటే మేమేదో డిస్కౌంట్ ఎక్కువ ఇస్తున్నాము అంటే ఏదో ఓల్డ్ స్టాక్ ఇస్తున్నట్టు కాదు.
అది కాదు, ఈ డిజైన్ అయితే లాస్ట్ టైం కూడా నేను చూడలేదు, కొత్త డిజైన్.
ప్రతి డిజైన్ కూడా కొత్త డిజైన్స్ ఇవన్నీ కూడా.
లాస్ట్ టైం మీరు చూడొచ్చండి, అప్పుడు డిస్కౌంట్ అయితే అసలు ఏం లేదు. కాకపోతే ఇప్పుడు చీరలతో పాటు డ్రెస్ మెటీరియల్స్ పైన కూడా ఆఫర్స్ ఇస్తారు.
ఆఫరు జూన్ 5 వరకు 10% ఏ డ్రెస్ మెటీరియల్ కొన్నా మా వాల్యుబుల్ కస్టమర్స్కి అందరికీ కూడా 10% డిస్కౌంటు. దాంతోపాటు ఈ బిల్లింగ్ అంటే 5,000 పర్చేజ్ చేసిన వాళ్ళకి 10% డిస్కౌంట్ ఉంటుంది కదా, అది కూడా దీనికి ఇంప్లిమెంట్.
ఓకే, అదే అదే.
అంటే 5,000 అయితే అది ప్లస్ ఇది రెండు అవుతుంది.
అంటే మీరు
లేదు సింగిల్ పీస్ అయితే ఓన్లీ 10% ఉంటుంది.
10% ఉంటుంది. అంటే ఓన్లీ డ్రెస్ మెటీరియల్ ఇది వన్ పీసే తీసుకుంటే 10% వచ్చేస్తుందండి. లేదు మిగతావన్నీ కలిపి మీరు ఒక 5000 బిల్ చేశారనుకోండి, అప్పుడు ఎక్స్ట్రా అడిషనల్గా 10% యాడ్ అయిపోతుంది.
ఇవన్నీ కొత్త డిజైన్స్ ప్రతిరోజు ప్రతి 2 రోజులకు ఒకసారి యాడ్ అవుతూ ఉంటుంది.
ఇంకొకటి వన్ వన్ పీస్ మనకి ఇక్కడ పెట్టారు, కలర్ చార్ట్ ఉంటుంది ఇప్పుడు ఇందులో.
కలర్ చార్ట్ ఉంటుంది, కలర్ డిజైన్స్ ఉన్నాయి ఇంకా చాలా. అంటే వీడియో లెంత్ అవుతుందని కొద్దిగా చూపిస్తున్నాను.
ఇది మంగళగిరిలో కదా సార్?
మంగళగిరి పట్టు
మంగళగిరిలో కాటన్లో ఉంటుంది, పట్టులో ఉంటుంది.
పట్టులో ఉంటుంది.
కలర్ చార్ట్ అన్ని చూపిస్తారండి. లైక్ ఈ డిజైన్ నచ్చింది మీకు, ఇందులో ఎన్నెన్ని డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, అవన్నీ చూపిస్తారు.
ఎన్ని
ఏది తీసుకున్నా స్టోర్లో డ్రెస్ మెటీరియల్ అవి ఏవి తీసుకున్నా కూడా ఆన్లైన్ అయినా సరే ఆఫ్లైన్ అయినా సరే 10% డిస్కౌంట్ అనేది ఉంటుంది.
కాటన్ మీద ఇది బాతిక్ ప్రింట్ లాస్ట్ వీడియోలో చూపించినట్టు గుర్తుంది.
అవును చూపించారు 10%.
900 ఇది. దీని మీద 10% ఇప్పుడు
అంతేకాకుండా మళ్ళీ Free Shipping కూడా ఇస్తారు.
Free Shipping అయితే ఎడతిరిగి ఉంటుంది.
ఇంకా చూసుకోండి, బంపర్ ఆఫర్ అనే చెప్పాలి. సో శారీస్ శారీసే అని అనుకున్నాను, డ్రెస్ మెటీరియల్స్ పైన కూడా వచ్చేసింది. సో ఎప్పుడు డ్రెస్ మెటీరియల్స్ అంటే 365 డేస్ రన్నింగే. ఇంకా దట్టు ఇది సమ్మర్ కూడా కాబట్టి చాలా యూజ్ అవుతుంది సార్.
అవును అవును తీసుకోవచ్చు.
బల్క్లో కూడా తీసేసుకోవచ్చు. Thank you so much sir, చాలా మంచి ఆఫర్ ఇస్తున్నారు.
Thank you.
అంటే జెన్యున్గా ఇచ్చేదే కస్టమర్స్కి రీచ్ అవుతుంది.
అదే నేను ఇచ్చేది కూడా వాళ్ళు కరెక్ట్గా కస్టమర్స్, మంచి కస్టమర్స్కి అర్థం అవ్వాలని కొద్దిగా లేట్గా చెప్పటం అవుతుంది.
అది
మీరు దాన్ని అర్థం చేసుకుంటే క్లియర్గా ఉంటుంది. అంటే జెన్యున్ డిస్కౌంట్ ఇది.
మీరు మాట్లాడితే వినడానికి వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారు.
<laughs> Thank you.
మీరు తక్కువ మాట్లాడతారు కానీ నన్ను తక్కువ మాట్లాడమని చెప్తారు వాళ్ళు కామెంట్స్లో.
<laughs> Thank you.
అది So చూసారు కదా, వీడియో అయితే మీకు నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.